పేరు అపర్ణ. నేను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘంలో కడప జిల్లాకి ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా ప్రొద్దుటూరులో WMSKగా విధులను నిర్వహిస్తున్నాను. నిన్నటి దినమున మాకు ఎస్పీ ఆఫీస్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు బదిలీల ప్రక్రియను నిర్వహించారు. ఈ ప్రక్రియ చాలా అస్తవ్యస్తంగా జరగడం జరిగినది. ఎందుకంటే మాకు ఒక మొన్నటి దినము 7:40 నిమిషంలకి వాట్సాప్ ద్వారా సందేశాన్ని పంపించి ఎవరైతే స్పౌస్ కోటా, PH, medical, అదేవిధంగా ఇతరులు ఏమైనా అభ్యర్థనలు ఉంటే కనుక వాటిని 8 1 గంట లోపు మరుసటి రోజు సబ్మిట్ చేయమని మాకు తెలియజేశారు. ఈ ప్రక్రియలో మేము ఇచ్చిన ఏదైతే అర్జీలు ఉన్నాయో వాటి యొక్క స్పౌజ్ కేటగిరీకి సంబంధించిన విధి విధానాలకు సంబంధించినవి లోపభూయిష్టంగా అధికారులు అనేది బదిలీల ప్రక్రియను చేపట్టడం జరిగినది. ప్రైవేటు ఉద్యోగస్తులను పెళ్లి చేసుకున్న భార్యలకి స్పౌస్ కోటా కింద పట్టణంలో బదిలీల ప్రక్రియ కింద పోస్టింగ్ ఇవ్వడం జరిగినది. దీని వలన మెరిట్ లిస్ట్ లో వచ్చిన వాళ్ళు, ర్యాంకర్స్, అదే విధంగా చాలా మంది నష్టపోవడం జరిగినది. అదే విధంగా 5,000 ర్యాంకు, 12,000 ర్యాంకు కలిగిన వారికి పట్టణంలో ఎస్ రేషనలైజేషన్ ప్రక్రియలో ఎస్ అనే సచివాలయాలు ఇచ్చి, ఐదో ర్యాంకు, ఆరో ర్యాంకు ఇచ్చిన వాళ్ళకి నో అనే సచివాలయం కింద వారిని తీసుకెళ్లి బదిలీల క్రింద నియామకం చేయడం జరిగినది. కావున స్పౌజ్ కేటగిరీలో చాలా లోపభూయిష్టమైన విధి విధానాలు జరిగాయి. వాటి యొక్క విధానాలకు సంబంధించినవి మాకు డిస్ప్లే కూడా చేయలేదు, ఏ రకంగా మాకు చూపించలేదు. కావున మేము చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. వీటి యొక్క ప్రక్రియను ఉన్న పలంగా నిలుపుదలన చేసి మాకు రీకౌన్సిలింగ్ జరపాలని మేము విన్నవించుకుంటున్నాము ప్రభుత్వానికి. పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న మహిళలమైన మాకే ఎటువంటి న్యాయం జరగనప్పుడు మేము ప్రజలకు ఎటువంటి న్యాయం చేయగలము? కావున మా యొక్క మినిస్టర్ గారైన హోంమంత్రి గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేడం గారు, తక్షణమే యొక్క బదిలీల ప్రక్రియను మీరు వెరిఫై చేసి మాకు న్యాయం చేయాలని మనవి చేసుకుంటున్నాము.
నమస్తే అండి. మేము ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి ఉన్న మహిళా పోలీసులము. ఇక్కడ రేషనలైజేషన్ అనే ట్రాన్స్ఫర్స్ గురించి ఇప్పుడు ఇక్కడ మేమందరం సమావేశం కావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రేషనలైజేషన్ వల్ల మాకు 46 సచివాలయాలకు గాను 25 పొజిషన్స్ మాత్రమే ఎస్ ఉన్నాయి. అందులో ఆల్రెడీ 5 ఇయర్స్ కంప్లీట్ కాని వాళ్ళు ఉన్నారు. ఈ కొంచెంకి స్పౌస్ కేటగిరీని బాగా యూజ్ చేయటం వల్ల ట్రాన్స్ఫర్స్ పొజిషన్స్ లో మాకు మెరిట్ లిస్ట్ లో వాళ్ళకి చాలా అన్యాయం జరిగి అందరికీ నో ప్లేసెస్ రావడం జరిగింది. దీనికోసం అనేసి మేము స్పౌజ్ కేటగిరీలో ఎటువంటి అవకతవకలు జరిగాయి అనేది మాకు తెలియకుండానే అయిపోయింది. కాబట్టి ఈ స్పౌజ్ కేటగిరీని రీవెరిఫై చేయడం కానీ లేదంటే రీకౌన్సిల్ కానీ జరగాలనేసి మేము మేడంని కోరుకోవడం జరుగుతుందండి.
నిన్న జరిగిన మహిళా సంరక్షణ కార్యదర్శుల బదిలీల్లో ఒక కర్నూలు జిల్లాలో అయితే ఒక విషాదకరమైనటువంటి సంఘటన చోటు చేసుకుంది. బదిలీల్లో తగినన్ని ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఒక మహిళా సంరక్షణ కార్యదర్శి నిర్దాక్షిణ్యంగా చనిపోయింది. ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు జరిగితే ఎంత ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందో ప్రభుత్వం అర్థం చేసుకోవాలా. అధికార యంత్రాంగం చేసేటువంటి తప్పులకు ప్రభుత్వ పెద్దల మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కడప జిల్లాలో మహిళా సంరక్షణ కార్యదర్శులకు జరిగినటువంటి బదిలీలలో చాలా అన్యాయకరంగా ఆ బదిలీల ప్రక్రియ జరిగింది. చాలా మటుకు అర్హత ఉన్నటువంటి వాళ్లకు చూపించవలసినటువంటి సచివాలయాలను హైక్ చేసి వాళ్లకు చూపించారనేటువంటి వాదన మహిళా సంరక్షణ కార్యదర్శుల నుండి వినిపిస్తూ ఉంది. గౌరవనీయులైనటువంటి హోంమంత్రి గారు ప్రత్యేకంగా ఈ అంశం మీద విచారణ చేసి ఎవరైతే ర్యాంకు బట్టి అర్హత ఉందో వాళ్ళకు సచివాలయాలు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. చాలా వరకు అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది మీద ఎస్పీ ఆఫీసులో ఎవరైతే ఈ మహిళా సంరక్షణ కార్యదర్శులకు సంబంధించినటువంటి బదిలీలు చూస్తూ ఉన్నారో వాళ్ళ మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ హోంమంత్రి గారు కానీ సీరియస్గా తీసుకోవాలా. మహిళా సంరక్షణ కార్యదర్శులకు నిన్న జరిగినటువంటి బదిలీల కౌన్సిలింగ్లో రద్దు చేసి స్పౌస్ కోటాలో ఆ కోటాకు సంబంధించి దరఖాస్తులను డిస్ప్లే చేసి అభ్యర్థనలు తీసుకున్న తర్వాత వాళ్ళను బదిలీల ప్రక్రియకు అనుమతించాలి. కానీ 650 మంది మహిళా సంరక్షణ కార్యదర్శులకు ఒక్క రోజు బదిలీలు చేయడం అంటే ఎంత ఎంత అన్యాయమో ఒకసారి మీరు ఆలోచించండి. రాత్రి 10 వరకు, 11 వరకు, 12 వరకు, 1 గంట వరకు కూడా బదిలీ జరిగినాయని సమాచారము. కాబట్టి ప్రభుత్వం దృష్టి పెడితే ఈ అంశం మీద వీళ్లకు న్యాయం చేసేటువంటి వాళ్ళు ఉంటారు. హోంమంత్రి గారు మహిళా సంరక్షణ కార్యదర్శులకు ఈ విషయం మీద దృష్టి సారించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా నిజాయితీ కలిగినటువంటి అధికారితే బదిలీలు చేపించాలా. ఈ అంశం మీద మేము న్యాయ నిపుణులతో కూడా చర్చించి మా సంఘం తరపున న్యాయపరమైనటువంటి సలహా కూడా తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, న్యాయబద్ధంగా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ఆర్టికల్ 14 సమానత్వపు హక్కు అంటే ఎవరైతే మెరిట్లో ఉంటారో వాళ్లకు అవకాశాలు కల్పించాలని చెప్పి మరీ మరీ మేము హోంమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఇక్కడ మహిళా ఉద్యోగులు నిరసన తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే నిన్న జరిగిన బదిలీలు. అయితే ఈ బదిలీలో తీవ్ర అన్యాయం జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తూ వచ్చారు. అయితే మేము కూడా ఈరోజు పొద్దున ఒక మీటింగ్ పెట్టుకొని దాంట్లో అడగడం జరిగింది, ఏం జరిగింది, ఎట్లా జరిగింది అని చెప్పేసి. రాత్రి 1 గంట వరకు అయితే మాకు జరిగింది సార్ ట్రాన్స్ఫర్స్. అయితే స్పోర్ట్స్ కేసు అనేది చాలా అన్యాయకరం సార్. మాకు ఫస్ట్ ర్యాంక్ ఉండేటోళ్ళకేమో నో ఆప్షన్ ఇచ్చినారు. అయితే 780 12,000 ర్యాంక్ వాళ్ళకేమో ఎస్ ఆప్షన్ వచ్చింది. ఇది మాకు తీవ్ర అన్యాయంగా మేము భావిస్తున్నాము. అయితే యుఎల్బి టు యుఎల్బినే మాకు ట్రాన్స్ఫర్ కావాలని చెప్పేసి మేము గతంలో అడిగాము, యుఎల్బి టు యుఎల్బినే. దానికి గౌరవ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది. ఇచ్చి ఈ వార్డు టు వార్డే వాళ్ళకు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అయితే వీళ్ళకు రూరల్ వాళ్ళని అందరినీ వార్డు లేకొచ్చే విధంగా చేసినారు. వీళ్ళకైతే విఎన్పల్లి, రాజుపాలెము, ఎక్కడెక్కడో 50 కిలోమీటర్ల అవతల సుండుపల్లి, రాయచోటి దగ్గర కూడా వీళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు స్కూల్కు ముందు స్కూల్ ఓపెన్ కాకముందు ఇచ్చిందంటే వాళ్ళకు కొంత ఎంతో ఇబ్బంది లేకోకుండా ఉండేదేమో. స్కూల్ ఓపెన్ అయినా పిల్లలను జాయిన్ చేసుకున్నారు. ఈ పొద్దు వాళ్ళు మళ్ళీ అక్కడ వెళ్ళి టీసీ తీసుకొని ఫీజులు వెనక్కి తీసుకోవాలంటే వాళ్ళు ఇస్తారా అని చెప్పి మేము గవర్నమెంట్ మేము ప్రశ్నిస్తాము. అయితే ఈ మహిళా పోలీసులకు జరిగిన ఒక ప్రైవేట్ ఎంప్లాయ్ పోస్ట్ కోటాలో వాళ్ళకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్ఫర్ ఇచ్చారు పొద్దుటూరు. అది ఎట్లా తీసుకున్నారని చెప్పేసి మేము గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాము. ఎస్పీ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే మరొకసారి ఈ మహిళా ఉద్యోగుల యొక్క ఆవేదన మీరు గమనించి వారికి తగిన న్యాయం చేయాలని, స్పోర్ట్స్ కేసు కింద జరిగిన అన్యాయాన్ని మీరు కరెక్ట్గా చేసి వారికి బదిలీలు జరపాలని చెప్పి ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాము. ఒకసారి మీరు ఇక్కడ వీరందరినీ చూడండి. మన హోంమంత్రి మినిస్టర్ అనితా గారిని పట్టుకొని చెప్పి నిరసన తెలియజేస్తున్నారు. మహిళ అయినటువంటి మన హోమ్ మినిస్టర్ అనితా గారికి నా విజ్ఞప్తి ఏంటంటే వీరికి వెంటనే తగిన న్యాయం చేయాలని చెప్పేసి, వీరికి తగిన న్యాయం చేసి వీళ్ళను మెప్పించుకోవాలని చెప్పేసి గవర్నమెంట్కి నా సందేశం తెలుపుతున్నాను. ఖచ్చితంగా స్పోర్ట్స్ కోటా అయితేనేమి, లేకపోతే కొంతమంది మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి వారి యొక్క అన్యాయాన్ని ఖండించి కరెక్ట్గా దాన్ని తీసుకొని వచ్చి వీరికి తగిన న్యాయం చేయాలని కోరుకుంటూ అనిత గారికి విజ్ఞప్తి చేస్తున్నామండి.